సో ఫ్రెండ్స్, నా పంట నష్టపోవటం వల్ల ఇంత పంట వేసుకున్నాను. సగం సగం ఒక ఆరు ఎకరాలో నా యొక్క పొలం ఉంటుంది, దాంట్లో నేను వేసుకున్నాను మా సొంత ఊర్లోన. బట్ నాకైతే ఈరోజు చాలా బాధగా ఉంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో ఈ పంట నష్టపోవటం వల్ల ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ తెలియజేయగలరు. అదేవిధంగా ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, అనేక మంది తెలుసుకునేలాగా, రైతులు ఇలా నష్టపోకుండా చూసుకునేలాగా ఒకసారి మీరు ఈ యొక్క వీడియోని అందరు షేర్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్.
మీరే చూడగలరండి, చూసారా నా పంట వేసినటువంటి గుడ్డిలో మొత్తం పంట ఇలానే కింద పడిపోయిందనమాట. మీదది కిందది మొత్తం కలిసిపోయి విచ్చలవిడిగా అయిపోయిందండి. చూసారా, ఈ యొక్క చెట్టు అనేది కిందకు వాలిపోయి ఉందండి. దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలో తెలియదు, దేన్ని ఉంచుకోవాలో తెలియదు. ఆ యొక్క సోడు గింజలు అనేవి కూడా మొత్తం కిందకి రాలిపోతున్నాయి. కష్టపడిన శ్రమ అంతా వేస్టే.
ఫ్రెండ్స్ చూసారా, మరి సోలు కట్ చేసడం అయిపోయింది, అన్నీ అయిపోయింది అనుకున్నాము. కానీ బట్ నేను ఇంకొక ప్లేస్కి వచ్చేసరికి బాధాకరమైన విషయం ఏంటంటే ఒకసారి చూసేద్దామండి.
అసలు మా యొక్క ఒరిస్సా రైతులు నిజంగానే వాళ్ళు చేసుకునే పంట నిజంగానే బాగానే తింటున్నారు అనుకోవచ్చు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే చూసారా, ఇదిగోండి పంటను కోసారు, బాగానే ఉంది. కానీ లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి ఏం చేస్తామండి, వాతావరణం బాగాలేక ఇదిగో ఇదంతా కూడా తడిసిపోయి పాపం ఇలా పడి ఉందండి. ఇంకా అనేక ఇదిగో చూసారా, ఈ పంట ఇట్లా ఎంత పెద్ద పోడు వేసుకున్నారంటే బట్ వేసుకున్నారు. కానీ వీళ్ళకి వేసినటువంటి ఒక ఆ యొక్క ప్రతిఫలం అనేది నేను నిజంగా చాలా బాధపడుతుంటారు అనుకోవచ్చు. కానీ దీన్ని మనం ఎవరు పట్టించుకోరు. ఒరిస్సా రాష్ట్రం కూడా, ఒరిస్సా గవర్నమెంట్ కూడా ఎవరు కేర్ తీసుకోరు అనుకుంటున్నాను. చూసారా, ఇంత బాధాకరమైన విషయం. ఇదిగోండి చూసారా, ఇదంతా కూడా తడిసిపోయి బాగా ఎంత నష్టపోయారంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చండి. నే మరి పియు ఆహాచ కదా ఇలే పియు దహ జీను అపెర్ హాల్ అవుతురి దిక్ హాల్ అవుతురి కమ్మ కిత్తి కమ్మ వేస్ట్ హా చెంజాయిని అత్తరు బనే
Per hal mat per ala alat loka ala ursa ala tamila ala tum adam nami ala ter ala ursa
నీ గవర్నమెంట్స్ కే నా కిచి జో నే ముంజ హచ్చ కదా సొబ్బెన బుజాయి they హాతే
ane ail ko mana ki khitsari report hina mane
report hina man ha e ne cho jana mandi cha sokhi ha chere kuhli ki han repair has ke hilori ha ile he kintu ne chak losa ha chere ha ate kamaktai losa ha cha ba.
ha per hal ur ha lo so tra.
వర్షం రావడం వల్ల కట్ చేసుకుని అలా పెట్టేసుకున్నారు వాళ్ళు. ఎత్తి తీసుకోవడానికి అవ్వలేదు, లేదంటే వాళ్ళు కూడేసుకుని అక్కడ పెట్టుకోవడానికి కూడా వీలు కాలేదు అనుకుంటాను. చూసారండి, చాలా తడిసిపోయి పాపం ఇంతగా ఆ రైతు అనేది నష్టపోవడం జరిగింది. ఒకసారి మీరు దీన్ని గమనించగలరు. మనకు రైతులు మన కోసం అనేక మంది కడుపులు నింపడానికి రైతు ఎంతో కష్టపడుతున్నారు. కానీ ఆ రైతుల కోసం మనం ఒకసారి ఒక లైక్ కానీ లేదా ఈ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి ఇతరులు కానీ షేర్ చేయడం అసలే లేదండి. దయచేసి ఈ వీడియోని చూసి అనేక మందికి షేర్ చేస్తానని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్.